రెండు సార్లు నేషనల్ అవార్డు విన్ అయినటువంటి మా cult blockbuster director Sai Rajesh గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
యా, తొందరగా ముగించలేను, ఎందుకంటే చాలా మందికి thanks చెప్పాలి. అందరినీ చూడడం చాలా హ్యాపీగా ఉంది అసలు. ఆ, కూకట్పల్లి బస్తీ అంతా గుర్తొస్తుంది. యాక్చువల్లీ వైష్ణవి ఎప్పుడో ఇంటర్వ్యూలో చెప్పింది ఒకసారి, మా మా డైరెక్టర్ ఇంత మంచి రైటర్ అంటే సెట్లో రాసేవాడు స్క్రిప్ట్ అని. గుర్తులేదా నీకు? అలా చెప్పొద్దని కూడా చెప్పాను నేను యాక్చువల్లీ. సో అంటే ఆ, నేను ఆ బ్రెయిన్లో ప్రాసెస్ చేసుకుంటూ ఉండేవాడిని, ఆ సాడ్ మూడ్లో ఉంటూ ఆ, పొద్దున ఒకటి రాసేవాడిని, సాయంత్రం ఒకటి రాసేవాడిని, కొట్టేసి మళ్ళీ నైట్ ఒకటి రాసేవాడిని. మా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి తెలుసు యాక్చువల్లీ, వాళ్ళు పాపం ప్రింటర్ క్యారీ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు వెహికల్లో, ఎప్పుడు వీడు ఏ వర్షన్ పంపిస్తాడని. నైట్ పంపించేవాడిని, పొద్దున పంపించేవాడిని, క్యారవాన్లో కూర్చొని రాసేవాడిని, మళ్ళీ సెట్లో కూర్చొని రాసేవాడిని. అంటే ఇంక రాస్తా రాస్తూ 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 ఇదే పని మీద ఉండేవాడిని యాక్చువల్లీ. సో అది సెట్లో రాయటం కాదు, <laughs> ప్రాసెస్ చేసుకొని రాయటం. సో నాకు స్క్రీన్ ప్లే అవార్డు రా అనౌన్స్ చేయగానే నాకు అదే తను చెప్పింది అది గుర్తొచ్చింది. ఏంటంటే దీన్ని ఒక రెండు మూడేళ్ళు మోసాను తల్లో అలాగా. చాలా చాలా అంటే ఈ కథ ఒక పెయిన్ఫుల్ కథ. నేను ఆ మూడ్లో ఉండటం కోసం నేనే ఒక సాడ్ మూడ్లో ఉండి, నాకే ఇలాంటి సిచ్యువేషన్ జరిగితే, నేనే వైష్ణవి అయితే, నేనే ఆనంద్ అయితే, నేనే విరాజ్ అయితే ఏం చేస్తాను అని అలా ఊహించుకుంటూ రాస్తూ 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 వచ్చాను. అండ్ స్క్రీన్ ప్లేకి రావటం అనేది ఒక షాకింగ్ అండ్ చాలా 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 ఆనందం ఇచ్చింది. రెండోసారి నేషనల్ అవార్డు తీసుకోవటం ఇంకా ఆనందం ఇచ్చింది. అండ్ విప్లవ్ విప్లవ్ నేను ఫస్ట్ కలిసిన, అంటే ఒక ఫస్ట్ సారి నేషనల్ అవార్డు ఒక్కసారి విన్ అయిన తర్వాత తర్వాత స్పెషల్గా చూస్తారు. అంటే ఒక national award winner film film వస్తే ఇంతకుముందు ఆల్రెడీ గెలుచుకుంటే వాళ్ళు కొద్దిగా చాలా జాగ్రత్తగా చూస్తారు, ఓకే ఏమన్నా మళ్ళీ తీసాడా అన్నట్టుగా. సో నేను విప్లవ్కి ఫస్ట్ రోజు నేను కలిసినప్పుడు ఆల్రెడీ కలర్ ఫోటోకి అవార్డు వచ్చింది కాబట్టి విప్లవ్ బేబీ కొద్దిగా ప్రయారిటీతో చూస్తారు, మనం ఎలా అయినా నువ్వు ఒక విజన్తో చూడు విప్లవ్ అన్నాను. ఆ, అలా అని అంటే నేను జస్ట్ మోటివేట్ చేయడానికి అలా చెప్తుంటాను అంతే జనాలందరికీ, ఇది మెయిన్ సాంగ్ అని ఇట్లా ఇట్లా అని. బట్ ఆ అన్న ఆ రోజు ఏంటో తదాస్తే అట్లా ఈరోజు నేషనల్ అవార్డు వచ్చింది. అండ్ నిజంగా చెప్పాలంటే ఈ స్క్రీన్ ప్లే అవార్డు నాతో పాటు విప్లవ్ కూడా తీసుకోవాలి. ఆ, ఆ, మొన్న మీరిద్దరు మిస్ అయ్యారన్న. యాక్చువల్లీ నేను ఇక్కడే five and half hour footage వేసుకొని సినిమా చూసిన. యాక్చువల్లీ లైక్ ఈ థియేటర్లో మనం చాలా స్- మంచి సీన్స్ అన్నీ చూపించలేకపోయినాం because of three hours run time. So దానికి ఇంతంత బాగా రావటానికి, ఆ స్క్రీన్ ప్లే అలా ఉండటానికి reason Viplav, and love you Viplav. And మా బాలరెడ్డి సార్ ఇప్పుడు నాతో పాటు హిందీ కూడా చేస్తున్నారు. Thank you sir. మీరు ఈ విజన్ మీరు ఇవ్వకపోతే ఈరోజు ఇలా ఉండేది కాదు సినిమా. అండ్ thank you అంత. అండ్ సురేష్ గారు మా డైరెక్టర్, thank you ఈ ఈ వరల్డ్ క్రియేట్ చేసి ఇచ్చినందుకు. సారథి గారు thank you, Devi thank you. ఈ పాట గురించి చెప్పాలంటే యాక్చువల్లీ విజయ్ బుల్గానిన్ అప్పుడు ఒక త్రీ ఫోర్ చిన్న సినిమాలు చేస్తున్నాడు. ఆ, ఒక సిచ్యువేషన్, ఒక డిఫరెంట్ సిచ్యువేషన్, హీరో ఆనందంగా పాడుతుంటాడు, బట్ వెనక జరిగే సిచ్యువేషన్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ వెనక జరిగే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అంటే అదేమైనా ప్యాథో సిచ్యువేషన్ కదా, it's a kind of ఒక రొమాన్స్ జరుగుతుంటుంది. సో వీడు వీడు పాడేదానికి అక్కడ జరుగుతున్న విజువల్కి సంబంధం లేదు, కానీ చూసే జనాలకి మాత్రం చాలా షాకింగ్గా ఉండాలి. సో ఇది మనం ఇప్పుడు కంపోజ్ చేయొద్దు, ఫస్ట్ నేను విజయ్ని సెలెక్ట్ చేసినప్పుడు ఇది మనం లాస్ట్ సెలెక్ట్ చేసుకుందాము, సో ఈజియెస్ట్ సిచ్యువేషన్ క్రియేట్ చేద్దామంటే లేదు సార్ ఇది ఇది క్రియేట్ చేస్తాను ఫస్ట్ ఈ సిచ్యువేషన్ అన్నాడు. ఒక ఐదారు ట్యూన్స్ తర్వాత ఈ ట్యూన్ వచ్చింది. విజయ్ చాలా దరిద్రంగా పాడతాడు అనేది అందరికీ తెలుసు బేసిక్గా. సో నాకు అర్థం కావట్లేదు విజయ్, ఒకసారి ఎవరైనా ఊరికే లిరిక్ రాయించి నాకు ఏదైనా ఒక ఫేక్ లిరిక్ పంపించమంటే సురేష్ బన్శెట్టి, నేను తన పేరు ఇంతకుముందు ఎప్పుడు వినలేదు, సురేష్ బన్శెట్టి రాశాడు, మన కథ లాంటి మరో కథ చరితలో ఉండదంటనే అని ఒక మాట చూడగానే అసలు ఇంకా నాకు అంటే సినిమా ఇంకా వరకు స్క్రిప్ట్ కంప్లీట్ అవ్వలేదు పూర్తిగా, కానీ ఒక గ్రేటెస్ట్ లవ్ స్టోరీ నేను హిస్టరీలో చూడని ఒక లవ్ స్టోరీ అని ఒక మాటలో రాసేసిన తర్వాత నేను ఆ లైన్కి తగ్గ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి ఫస్ట్లో అనుకున్నాను. అందుకే ఆనంద్ ఆ వర్షంలో నుంచి ఆ, వర్షంలో కూర్చొని ఏడుస్తున్నప్పుడు ఆ లైన్ మళ్ళీ రిపీట్ చేశాను. యాక్చువల్లీ నేను అసలు ఈ సినిమా మొత్తము ఆ, ఒక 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 లిరిసిస్ట్తో రాయించుకుందాం అనుకొని నాకు he is my saviour Suresh Banisetti. అంటే ఈ పాట ఆ, ఇంత బ్యూటిఫుల్ రాసాడంటే నాకు విన్న తర్వాత నేను ఇంకా వేరే ఆ, ఆ, వేరే ఇంకా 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 నాకు వద్దు, నాకు ఇదే కావాలి అని ఫిక్స్ అయ్యాను. ఆ తర్వాత ఒక సిచ్యువేషన్లో నిజం చెప్పాలంటే ఒక నలభై నిమిషాల ఫుటేజ్ని ఒక మూడు నిమిషాల్లో చెప్పాల్సి వచ్చినప్పుడు సినిమా చూపించాను తనకి. సినిమా చూపించి ఈ ఫార్టీ మినిట్స్ నువ్వు త్రీ త్రీ ఫోర్ మినిట్స్లో చెప్పాలి నువ్వు కథని అంటే సినిమా చూసొచ్చి పాట రాశాడు యాక్చువల్లీ, చంటి పిల్లల ఊగే మనసు అని. ఆ, అదే లిటరలీ ఫార్టీ మినిట్స్ ఆఫ్ ఫుటేజ్ని. ఆ తర్వాత సినిమా అంతా అయిపోయింది, క్లైమాక్స్లో మళ్ళీ ఓ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో ఎక్కడో పడిపోతుంది ఏదో అనుకుని ఎక్కడో పాట సిచ్యువేషన్ మళ్ళీ క్రియేట్ చేసి చేసి లిటరలీ సింగర్ వచ్చేసి అక్కడ పాట పాడుతుంటే సాహితి తను అక్కడ కూర్చొని అప్పటికప్పుడు పాట రాశాడు, చ- ఆ, కలకలమే సాంగ్. మ్మ్. ప్రతి ఒక్కరూ ఈ సినిమాకి హీరో, దాంట్లో ఒక hero Suresh Banisetti. Thank you sir. Like మీ మాటలు ఆ, తను పాడటం, ఆనంద్ ఆ, దానికి ప్రాణం పెట్టడం ఆ పాటలో, your the best అంతే. ఇంకా ఐదు పాటలు రాశారు నాకు. రోహిత్ పాడుతున్నప్పుడు మ్మ్, నాకు రోహిత్ తన అచీవ్మెంట్ ఇంతకుముందు తెలియదు, తను ఆల్రెడీ ఇండియన్ ఐడల్ గెలుచుకున్నాడు, ఇవన్నీ నాకేం తెలియదు. బట్ ఎక్కడో నాకు ఎస్కేఎన్ కానీ ఓ పెద్ద సింగర్కి వెళ్దాం, పెద్ద సింగర్కి వెళ్దాం, పెద్ద సింగర్, నాకు ఒక్కసారి ట్రాక్ ఒక్కసారి వినిన తర్వాత ఆ, తినగాక ఇంకెవరు అంతే. సో నేను నేను ఇంకా గుర్తుంది, ఆ, వాళ్ళ తన బావ అనుదీప్ ఆ, తను రికార్డ్ చేసిన టైం, ఆ మూమెంట్స్ నాకు ఆ రోజే తెలుసు ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవబోతుంది అన్న ఒక ఫీలింగ్ వచ్చేసింది. అండ్ నాకు పర్సనల్గా నిన్న టీవీ చూస్తున్నప్పుడు లైవ్లో ఫస్ట్ స్క్రీన్ ప్లే అనౌన్స్ చేశారు, హ్యాపీగా ఉన్నా. ప్రేమిస్తున్న రోహిత్ అని చూడగానే నాకు డబుల్ హ్యాపీ అనిపించింది అసలు. The song deserves and Rohit deserves. I'm super happy for you Rohit. Dheeraj ఈరోజు నాకు ఎస్కేఎన్కి మధ్య ఇప్పటికి కూడా ఒక bridge. Thank you Dheeraj. And Vaishnavi, good to see you after long time. Yeah and ఈ సినిమా అందరికీ అన్నీ ఇచ్చింది. మనకు ఫిలింఫేర్, సైమా, ఇప్పుడు నేషనల్ అవార్డ్ ఫిల్మ్లో పాట అయినావు, good luck for your journey. And అన్న, you looking amazing. కొత్త సినిమా గెటప్ అదిరిపోయింది. అనురాగ్ గెలిపాడు అక్కడికి, ఇక్కడ హర్షింది. ఓకే, నువ్వేనా హర్షింది? ఆనంద్ అన్న ఈ ఈ పాట పాడేటప్పుడు నాకు ఇంకా గుర్తుంది. అంటే తనకి ఇప్పటి వరకు అప్పటి వరకు ఎప్పుడు లిప్ ఇవ్వలేదు తను, అంటే పాట పాడేది. నాకు సినిమాలో కంటే మనం తీసిన లిరికల్ వీడియోలో నిన్న నేను రాత్రి చూస్తున్నప్పుడు కూడా అన్న, the way you are singing that song, అంటే నిజంగా మీరే పాడారా, మీ ఆ నర్వ్స్ అదంతా చూస్తే సినిమాలో ఎందుకురా ఈ షాట్ లేదన్నట్టు అంత ఫీలింగ్ వచ్చింది. అండ్ I miss you అన్న. అండ్ ఎస్కేఎన్, యా, ఇది ఊరికే చెప్పచ్చు కానీ ఇట్లా అన్నీ తనకు డబ్బులు రావచ్చు, నేషనల్ అవార్డు సినిమాకి ప్రొడ్యూస్ చేయొచ్చు, కానీ శ్రవంతి ఇందాక చెప్పినట్టు ఫస్ట్ the emotion అయ్యాను నేను, నన్ను ఎవరు నమ్మని రోజున ఒకడు నమ్మాడు అని. నిజంగా నాతో పనిచేయడం చాలా కష్టం, ఎందుకంటే అలా లాగుతుంటా, రాస్తుంటా, పీక్కుంటా, మళ్ళీ తీసిందే తీస్తుంటా, చెక్కిందే చెక్కుతుంటా. నమ్మాడు నన్ను. I love you. So అంతే, తీద్దాం అనుకున్నాం, తీసాం. ఆ రోజు అనుకున్నాం. I think ఇక్కడేనా మనం అను కలిసింది?
ఫస్ట్ టీజర్ ఇక్కడే అయింది, first event.
Thank you S K N for everything. I think ఎవరిని మర్చిపోలేదు అనుకుంటున్నా. రమణి thank you. సారథి గారు లాస్ట్ మినిట్ వరకు సపోర్ట్ చేసినందుకు. నాకు ఎప్పుడైనా ఎవరైనా పొగుడుతుంటే ఇలా మైక్ తీసుకుంటా, కానీ శ్రవంతి ఫస్ట్ నువ్వు పొగుడుతుంటే నాకు మంచి ఆనందంగా అనిపించింది ఈరోజు.
You deserve this, you deserve this. So so happy for you.
Thank you so much.
Thank you Rajesh garu, thank you so much.
ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.